హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ రైతు మిత్రులందరికీ నమస్కారం పత్తి పంటలో కాయతోచి పురుగులు ఆశించి పంటను తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి ఈ సమయంలో పత్తిలో గూడ పిందె ఏర్పడే దశలో ఉన్నాయి ఈ సమయంలో కాయతోచి పురుగు పొగాపులతి పురుగు వీటితో పాటుగా గులాబీ రంగు పురుగు పంటను ఆశించి తీవ్ర నష్టం కలిగిస్తాయి ఈ పురుగులు పంటను ఆశించడం వల్ల ఇరవై నుండి ముప్పై శాతం వరకు నష్టం కలుగుతుంది వీటిలో గులాబీ రంగు పురుగు అతి ముఖ్యమైనదిగా చెప్పవచ్చు ఇది పంటను ఆశిస్తే దాని నష్టం బయటికి కనిపించదు నష్టం జరిగిపోయిన తర్వాత దాని యొక్క ఉధృతి మనకు తెలుస్తుంది కాబట్టి ఈ యొక్క కాయతలుచి పురుగులను సకాలంలో నివారించుకోవాల్సిన అవశ్యకత ఉంటుంది లద్దె పురుగు కాయతోలచి పురుగు గులాబీ రంగు పురుగు నివారణకు కొన్ని బెస్ట్ మందులను ఈ వీడియోలు ఇప్పుడు మనము తెలుసుకుందాం అందుకని ముందు నా ఛానల్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనున్న గంట సింబని యాక్టివ్ చేసి పెట్టుకోండి నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు పత్తి పంటను ఆశించి నష్టపరిచేటటువంటి గులాబీ రంగు పురుగు కాయ పురుగు పొగాకుల పురుగులు వీటి యొక్క నివారణకు మార్కెట్ లో చాలా రకాల మందులు అందుబాటులో అయితే ఉన్నాయి వీటిలో ఎక్కువ ప్రభావంతో పనిచేసేటటువంటి కొన్ని బెస్ట్ మందులను మాత్రమే ఈ రోజు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం పత్తి పంటలో కాయ పురుగు నివారణకు పనిచేసేటటువంటి బెస్ట్ మందులలో ఫస్ట్ వన్ వచ్చేసి సింజంటా కంపెనీ వారి ఆంప్లిగో ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి అదే అదేవిధంగా ల్యాబ్స్ సహెలోత్రిన్ ఈ రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ అయితే ఉంటాయి ఇవి లద్దె పురుగులను గులాబీ రంగు పురుగులను సమర్థవంతంగా నియంత్రించేటటువంటి టెక్నిక్ గా చెప్పవచ్చు వీటి యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వంద ఎంఎల్ వంద నుండి నూట యాభై లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు రెండవది డెలిగేట్ ఇందులో టైనాటోరం పదకొండు పాయింట్ ఏడు శాతం ఎస్సీ ఫార్ములేషన్ ఉంటుంది ఇది పొగాకు లద్దె పురుగులతో పాటుగా గులాబీ రంగు పురుగులను కూడా సమర్థవంతంగా నియంత్రిస్తుంది దీని ఒక మోతాదు ఒక ఎకరానికి ఆనో ఇరవై ఎంఎల్ వంద నుండి నూట యాభై లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు దీనిని పూత దశలో ఒకసారి అదే విధంగా దీని నుండి పదిహేను రోజుల వ్యవధిలో రెండవసారి ఈ విధంగా రెండు సార్లు కనుక పిచికారి చేసుకున్నట్లయితే మనకు వంద శాతం రిజల్ట్ అనేది ఉంటుంది మూడవ మందు కనుక చూసుకున్నట్లయితే సొమిటోమో కంపెనీ వారి యానిటాల్ ఇన్సెక్టిసైడ్ ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి ఫెన్ ప్రోప్రాథ్రిన్ పది శాతం ఎచ్చి ఫార్ములేషన్లో ఉంటుంది ఇది గులాబీ రంగు పురుగులతో పాటుగా అన్ని రకాల లద్దె పురుగులను అన్ని రకాల సీల్చే పురుగులను కూడా ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి రెండు రెండు వందల ఎంఎల్ నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు తర్వాత నాలుగవ మంది కనుక చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారి అలికా ఇన్సెక్టిసైడ్ ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి థయోమిత్ యాక్సిమ్ పన్నెండు పాయింట్ ఆరు శాతం ప్లస్ లంబ్రా సహలోత్రిన్ తొమ్మిది పాయింట్ ఐదు శాతం జెర్సీ ఫార్ములేషన్ లో ఉంటుంది ఇది కూడా గులాబీ రంగు పురుగులను కాయ పురుగులను అన్ని రకాల లద్దె పురుగులను కూడా ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఎనభై ఎంఎల్ వంద నుండి నూట యాభై లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు ఐదవ మందు కనుక చూసుకున్నట్లయితే బయర్ కంపెనీ వారి సోలోమోన్ ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి బిటాసైఫ్ ఇమిడియాడ్ ఈ రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉంటాయి ఇది అన్ని రకాల లార్వలను సమర్థవంతంగా నియంత్రిస్తుంది అనగా పాకుల పురుగులు గానీ తులచి పురుగు గానీ గులాబీ రంగు పురుగు గాని అన్ని రకాల పురుగులను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి నూట యాభై మంద నుండి నూట యాభై లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవచ్చు ఆరవ మందు కనుక చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసి వారి కోరాజిన్ ఇది కూడా అన్ని రకాల లద్దె పురుగులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది అదే విధంగా రసం పీల్చే పురుగులను కూడా ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుందని చెప్పవచ్చు దీని ఒక మోతాదు ఒక ఎకరానికి అరవై ఎంఎల్ అంద నుండి నూట యాభై లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు ఈ విధంగా పై తెలిపినటువంటి మందులను వాడి పత్తి పంటను ఆశించేటటువంటి లద్దె పురుగులను మరియు గులాబీ రంగు పురుగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు ముఖ్యంగా రైతులకు ముఖ్య గమనిక ఈ పై తెలిపేటటువంటి మందులను ఉదయం లేదా సాయంకాలం సమయంలో మాత్రం పిషికారి చేసినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి లేదా సాయంకాలం సమయంలో మాత్రమే పిచికారి చేసుకోవాలి అదేవిధంగా భూమిలో తేమ ఉన్నప్పుడు కనుక పిచికారి చేసినట్లయితే కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది ఇది ఫ్రెండ్స్ ఈ ఈరోజు వీడియో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది మోటివేషన్ ఉంటుంది నాకు మరిన్ని కొత్త కొత్త తో మీ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జై హింద్ జై జవాన్ జై కిసాన్